హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్నవారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈ వీడియో కొంచెం లెంత్ వచ్చిందండి, దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఎందువల్లంటే ఈ ల్యాండ్కి చుట్టుపక్కల ఏమేం ఫ్యాక్టరీలు ఉన్నాయో, ఏమేమి ఇండస్ట్రీలు ఉన్నాయో, ఎన్ని రకాల వ్యవసాయ భూములు ఉన్నాయో అన్నీ క్లియర్గా వీడియో తీసాను, మీకు అర్థమయ్యేటట్టుగా. దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి. నేను ఈ ల్యాండ్కి టెన్ కేఎం డిస్టెన్స్లో మొత్తం అంటే పది కిలోమీటర్ల లోపల ఏమేమి ఫ్యాక్టరీలు ఉన్నాయో, ఏమేమి డెవలపింగ్ ఉందో అన్ని వీడియో తీసాను. కొంచెం జాగ్రత్తగానే ఓపికతో కొంచెం వీడియో పూర్తిగా అయితే చూడండి. ఈ ల్యాండ్ వచ్చి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి నెల్లూరు జిల్లా కృష్ణ చిల్లకూరు మండలం కిందకు వస్తుందండి. ఈ పొలము టోటల్గా పన్నెండు ఎకరాలండి. టోటల్గా పన్నెండు ఎకరాలు. రైతు ఒక ఎకరా ధర వచ్చి ముప్పై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. రైతు ఒక ఎకరా ధర వచ్చి ముప్పై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడికి వచ్చి బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను, వన్ బి అడంగలు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యిందండి ఈ పొలానికి. ఈ పొలానికి అతి దగ్గరలో ఆసియా ఖండంలోని అతిపెద్ద పోర్ట్ అయిన కృష్ణాపట్నం పోర్టు అతి దగ్గరలోనే ఉందండి. మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడిప్పుడు అంచెలంచెలుగా ఎదుగుతున్న క్రిష్ సిటీలో ఈ పొలం ఈ పొలం ఉందండి, ఈ ల్యాండ్ ఉందండి. ఎనభై అడుగులు మెయిన్ రోడ్డుకి ఆనుకుని వస్తుంది ఈ పొలము. రోడ్ లెవెల్కే ఉంటుందండి ఈ పొలము. ఈ పొలానికి చుట్టుపక్కలంతా పెద్ద పెద్ద ఇండస్ట్రీలు ఉన్నాయండి. ప్రస్తుతానికైతే Jindal steel factory, Jindal steel project దాదాపు పదమూడు వందల ఎకరాలు ఈ పొలం ఆనుకునే ఉంది, ఈ ప్రాపర్టీ ఆనుకునే ఉంది. నెక్స్ట్ బీపీసీఎల్ ప్రాజెక్టు కూడా ఈ క్రిష్ సిటీలోనే ఉందండి. ఇదేనండి జిందాల్ స్టీల్ ప్రాజెక్టు మీరు చూస్తున్నేదన్ను. ఇదేనండి జిందాల్ స్టీల్ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు ఆనుకుని వస్తుంది ఈ పన్నెండు ఎకరాలు. ఎవరైనా ఇండస్ట్రీ పరంగా కానీ, కమర్షియల్ పరంగా కానీ, ఇన్వెస్ట్మెంట్ పరంగా పరమ ఇండస్ట్రీ పరంగా కానీ చాలా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ కూడా అండి. ఎందువల్లంటే చాలా డిమాండ్గా ఉంది ఏరియా ఏరియా ప్లేస్ కూడా. ఎందువల్ల ఇప్పుడిప్పుడు అంచెలంచెలుగా ఎదుగుతున్న కృష్ణాపట్నం పోర్టు ప్లస్ క్రిష్ సిటీ ఆనుకునే వస్తుంది ఈ పొలము. ఇదేనండి జిందాల్ స్టీల్ ప్రాజెక్టుకి సంబంధించిన వర్కర్స్కి, ఎంప్లాయర్స్కి రూమ్స్ అండి. ఈ ఇదేనండి ఈ రోడ్డుకే వస్తుందండి పొలము. ఎయిటీ ఫీట్ రోడ్ అండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి పొలము. కిలోమీటర్కి ఆనుకొని వస్తుంది ఈ పొలము. టోటల్గా పన్నెండు ఎకరాలండి. రైతు ఒక ఎకరా ధర వచ్చి ముప్పై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని రైతు కాడికి వచ్చి బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందువల్లంటే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు ఖచ్చితంగా మీకు ఫస్టే వస్తుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. వీడియో పూర్తిగా అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఈ వీడియో చూడండి. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి. నెల్లూరు సిటీ నుంచి ఈ పొలానికి ఎగ్జాక్ట్గా ఒక ఇరవై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలంలోకి. గూడూరు మున్సిపాలిటీ కార్పొరేషన్ నుంచి national highway Calcutta to Chennai national highway నుంచి ఒక ముప్పై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. చెన్నై సిటీ నుంచి నూట యాభై కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. సాగరమల బైపాస్ నుంచి ఒక రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. రోడ్ లెవెల్కే ఉంటుందండి. మీరు వీడియోలో కూడా చూస్తున్నది ఇదేను, పన్నెండు ఎకరాలండి. పూర్తిగా అయితే వీడియో చూడండి. జిందాల్ స్టీల్ ప్రాజెక్ట్ ఆనుకునే ఉంటుంది ఈ పొలము. పన్నెండు ఎకరాలు. రైతు ఒక ఎకరా ధర వచ్చి ముప్పై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ సౌకర్యం కూడా ఉంది. మనం రైతు కాడికి వచ్చి ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను. వన్ బి అడంగలు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి ఈ పొలానికి. ఇదేనండి మీరు చూస్తున్నదని కృష్ణాపట్నం పోర్టు. జూమ్ చేస్తున్నాను కదా, అదేనండి. చాలా నీరెస్ట్ అండి, చాలా దగ్గర వస్తుంది. Sagarmala bypass plus Jindal steel factory, B P C L ప్రా ప్రాజెక్టులు పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయండి. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఇండస్ట్రీ పరంగా కమర్షియల్గా ప్లస్ ఇన్వెస్ట్మెంట్కి కూడా మంచిదేనండి ఈ ప్రాపర్టీ. చాలా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ కూడా. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. Thank you అండి, ఉంటాను.